హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to BJR farms అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన డైరీ ఫామ్ నుంచి అయితే ఒక జెర్సీ ఆవు సేల్ పర్పస్ అయితే ఉందండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తుంది పిక్స్ మరియు వీడియో రూపంలో స్క్రోల్ చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ, మంచి మిల్క్ ఈల్డింగ్, పాల దిగుబడి ఉండే పాల చారు కలిగినటువంటి మంచి లైనేజ్లో ఉందేనండి. ఇదైతే మనకి దీనికి ఆల్రెడీ ఒకసారి అయితే ఇది ఈనిందండి. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ రెడీగా ఉందండి. ఇప్పుడు రెండోసారి 9 మంత్స్ ప్రెగ్నెన్సీ అండి. ఒక వారం నుండి 10 రోజుల్లో ఇంకా టైం ఉంటుందండి వేయడానికి. ఇది మంచి హెల్తీగా మంచి కండిషన్లో ఉందండి. పొదుగు కూడా చేస్తుంది, బాగా పొదుగండి. మనకి ఫస్ట్ ఈతలోనే మనకి మార్నింగ్ అయితే 6.5 లీటర్లను, ఈవినింగ్ 6 లీటర్ల వరకు పాలు ఇచ్చేదండి. అంటే డైలీ రోజుకి యావరేజ్గా 12 లీటర్ల వరకు పాలు ఇచ్చే ఆవండి ఇది. అయితే దీన్ని మనం చూడండి ఫ్రెండ్స్, ఇది సేల్ పర్పస్ అయితే పెట్టడం జరిగిందండి. మనది అడ్రస్ అయితే రామజోగిపేట విలేజ్ అండి, ఎచ్చెర్ల మండలం, శ్రీకాకుళం జిల్లా అండి. దగ్గరలో ఉండేవారు ఎవరైనా నియర్ బై ఉండేవాళ్ళు ఫామ్కి వచ్చి చూసి ఆవు చూస్తారనే వచ్చి చూడొచ్చు ఫ్రెండ్స్. కాంటాక్ట్ అవ్వండి, టైటిల్లో నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దీనినైతే మనం సేల్ పర్పస్ పెట్టామండి. ఇది 50,000 రూపాయలుగా అయితే మనం దీని కాస్ట్ అయితే చెప్తున్నామండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కన్ఫామ్గా తీసుకుంటామనే వాళ్ళు అయితే ఈ మనకి పాడి రైతులకైతే చాలా మంచి ఉపయోగకరమైన ఆవండి ఇది. ఎందుకంటే బాగా చాలా పెద్ద ఆవండి. అంటే పెద్దదంటే అలాంటి మంచి పాలు దిగుబడి ఉండే పెద్ద ఆవండి. సైజు రూపంలో కాదు కానీ పాలకైతే చాలా మంచి ఆవండి. వ్యాపారస్తులు అయితే ఈరోజు కొని రూపాయి అర్ధ వేసుకొని మనకు అమ్ముకునే వాళ్ళకంటే మేము చెప్పడం ఏంటంటే పాడి రైతులకైతే చాలా పాలు దిగుబడి బాగుండే ఆవండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతులు కాంటాక్ట్ అయ్యి దీన్ని కొనుగోలు చేయడానికి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకు టైటిల్లో నెంబర్ అయితే ఇస్తామండి. చూడండి, మనకి ఇంకా ఏవైనా వివరాలు కావాలంటే మన టైటిల్లో నెంబర్ని కాంటాక్ట్ చేస్తే మేము చెప్తామండి. ఆవు అయితే చాలా మంచి ఆవు అండి. ఎవరైనా పాలు తీసుకోవచ్చు, ఆడవాళ్ళైనా తీసుకోవచ్చు. చిన్న పిల్లలు పొదుగులో మనం చేయి పెట్టినా తన్నడం కానీ పొడవడం కానీ అటువంటి చెడు ప్రవర్తన కలిగినటువంటి ఆవు అయితే కాదండి. మంచి నెమ్మదైన ఆవు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కాంటాక్ట్ అయ్యి కొనుగోలు చేస్తామంటే కంపల్సరీగా మన టైటిల్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank you from BJR farms. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you from BJR farms.